తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
5 లక్షల బీమా పథకం కూడా ఏ పార్టీ వాళ్ళు చచ్చిపోయినా కానీ వాళ్ళ అకౌంట్ లోపల 5 లక్షల రూపాయలు పడేస్తున్నటువంటి ఏకైక గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్. 5 లక్షల బీమా పథకం కూడా చచ్చిపోతే వచ్చేటటువంటి పథకము అది ఈ పార్టీ ఆ పార్టీ అనేటటువంటిది కాదు. ఏ పార్టీ వాళ్ళు చచ్చిపోయినా కానీ నువ్వు దరఖాస్తు పెట్టుకునేది లేదు, దఫ్తర్ పెట్టుకునేది లేదు, వాళ్ళ అకౌంట్ లోపల 5 లక్షల రూపాయలు 15 రోజుల లోపల పడేస్తున్నటువంటి ఏకైక గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్. 5 లక్షల బీమా పథకం కూడా చచ్చిపోతే వచ్చేటటువంటి పథకము అది ఈ పార్టీ ఆ పార్టీ అనేటటువంటిది కాదు. ఏ పార్టీ వాళ్ళు చచ్చిపోయినా కానీ నువ్వు దరఖాస్తు పెట్టుకునేది లేదు, దఫ్తర్ పెట్టుకునేది లేదు, వాళ్ళ అకౌంట్ లోపల 5 లక్షల రూపాయలు 15 రోజుల లోపల పడేస్తున్నటువంటి ఏకైక గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్. 5 లక్షల బీమా పథకం కూడా చచ్చిపోతే వచ్చేటటువంటి పథకము అది ఈ పార్టీ ఆ పార్టీ అనేటటువంటిది కాదు. ఏ పార్టీ వాళ్ళు చచ్చిపోయినా కానీ నువ్వు దరఖాస్తు పెట్టుకునేది లేదు, దఫ్తర్ పెట్టుకునేది లేదు, వాళ్ళ అకౌంట్ లోపల 5 లక్షల రూపాయలు 15 రోజుల లోపల పడేస్తున్నటువంటి ఏకైక గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్.